మమ్మల్ని నమ్ము యశోద, మేము ఏది చేసినా ఆలోచించాకే చేస్తాం. లోభంతో ఎలాంటి నిర్ణయం తీసుకోము కదా.
హా.
ఇంక నేను వెళ్తాను. మీరు పిలిచారని తెలియగానే అన్ని పనులు వదిలేసి వచ్చేసాను.
ఆ లోభరాక్షసుడు ఎవర్ని పట్టుకున్నాడు కన్నయ్య?
ఇది వాళ్ళందరూ బయటికి వచ్చాకే మనకి విషయమేంటో తెలుస్తుంది.
అలా అయితే అందర్నీ చాలా జాగ్రత్తగా చూడాల్సిందే.
తప్పకుండా చూడాల్సిందే అన్నా, అప్పుడే కదా మనకు తెలిసేది వెన్న దొంగిలించడానికి ఎవరింటికి వెళ్ళాలని.
లేదు లేదు,
లోభరాక్షసుడు వీళ్ళ దగ్గర కనిపించడం లేదు.
నన్ను నారాయణుడికి అనేక ధన్యవాదాలు.
కన్నయ్య, ఆ రాక్షసుడు మా అమ్మను పట్టుకున్నాడా?
యశోద వదిన నందనయ్య గారు ఎంతో చింతిస్తున్నారు కదా, తప్పకుండా ఏదో కారణం ఉండే ఉంటుంది. హా, నాకు కూడా నిజమే అనిపిస్తుంది. ధనవంతులు కావాలన్న మోహంతో నేను కాస్త ఎక్కువే చేశాను.
లేదు.
హా, తప్పించుకున్నా.
కానీ మా అమ్మ నానమ్మ వాళ్ళ పరిస్థితి ఏంటి కన్నయ్య?
కోడలా, మనం సులక్షణలాగా డబ్బులు సంపాదించాలని ఆశపడిపోవడం లేదు కదా.
హే నారాయణ, నీ కృప చాలు తండ్రి.
చూస్తుంటే లోభరాక్షసుడు ఎవ్వరినీ వశపరుచుకోలేకపోయాడనుకుంటాను.
ఎలా తీసుకోగలుగుతాడన్నా? మా అమ్మ చక్కగా చెప్పింది కదా.
ఏమనిపిస్తుంది యశోద? వీళ్ళకి అర్థమై ఉంటుందా?
అదే కోరుకుంటున్నాను. ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోతే ఆ నారాయణుడే అర్థమయ్యేలా చెప్పాలి.
చూడండి, మధ్యాహ్నం మనమందరం మళ్ళీ కలుద్దాం.
మధ్యాహ్నమా? అంటే నువ్వు అప్పుడు నిర్ణయిస్తావా ఇవాళ ఎవరింటికి వెళ్ళి వెన్న దొంగలించాలో?
ఇవాళ ఎక్కడ వెన్న దొంగతనం జరగదు.
క్షమించండి అన్నా, అమ్మ అంతా విశదీకరించి చెప్పాక కూడా ఎవరికైతే అదింకా అర్థం కాలేదో వాళ్ళింట్లో తప్పకుండా దొంగతనం చేయాల్సిందే ఇవాళ.
వ్యాపారి గారు, స్త్రీలందరూ ఇటువైపే వస్తున్నారు.
నా చక్రవ్యూహంలో చిక్కుపోవడానికి ఎంత తొందర! వీళ్ళు సాయంత్రం వరకు కూడా ఆగలేకపోయారు.
కానీ వాళ్ళు మీ వైపు ఎందుకు చూడడం లేదు? చూస్తుంటే గోకులరాణి వీరికి పాఠం నేర్పించినట్లుంది. ఇక మీరే ఏదో ఒకటి చేయాల్సిందే వ్యాపారి గారు.
చేస్తాను. నా యోచన అన్నిటికన్నా ఆఖరిలో ప్రయోగిస్తాను. కానీ ప్రస్తుతం ఒక ప్రకటనే చాలు వారు సమాప్తమవ్వడానికి. నువ్వందరికీ చెప్పేశావు కదా, అందరికీ ముందుగానే డబ్బు ఇవ్వబడుతుందని. అది కూడా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అమ్మిన తర్వాత కాదు, అది అందరికీ ముందుగానే ఇవ్వబడుతుంది. అది కూడా కేవలం ఒక్కరోజుది కాదు, వారం మొత్తానికి.
నేను సరైన మాటే మాట్లాడాను. యశోద గారు, నందరాజు గారు అనవసరంగా చింతించారు. ఒకవేళ ఈ వ్యాపారి మనసులో మోసం చేయాలనుంటే ముందుగానే ధనరాశిలో ఎందుకు ఇస్తారు?
నువ్వన్నమాట కూడా నిజమే సులక్షణ.
ఆగరా, ఎందుకింత అల్లరి చేస్తావు అసలు? కాటు కూడా పెట్టనివ్వు.
అమ్మా, ముందు కిరీటం పెట్టొచ్చు కదా.
ఓహో,
ఇక నా మురళి.
ఆగరా. ఇదిగో, చాలా అయిందా ఆనందమే కదా.
అమ్మా, నేనిక్కడి నుంచి మర్చిపోయి వెళ్ళాలని అనుకోవడం లేదు. లేదంటే నేను వెళ్ళాక దీనికోసం మళ్ళీ తిరిగి రావాలి.
సరే, ఇక పడుకో, నన్ను కాటుక పెట్టనివ్వు.
అమ్మా, అంతంత కాటుక పెట్టొద్దు నువ్వు. చిన్నపిల్లల్లా కనిపిస్తున్నానా నేను?
ఆహాహాహా, చూడండి వేషాలు. ఎంతగా అలంకరించుకుని మీ నాన్న కూడా బయటికి వెళ్లారు. దిష్టి సోకుతుంది కదా, పద.
ఆయనకు అవసరమే లేదు కదమ్మా. ఆయన గోకులాన్ని ఏలే రాజు కదా. అయినా నన్నేమీ తక్కువగా అంచనా వేయకు. నేను కూడా నా జట్టుకు రాజునే.
ఏం జట్టది?
మాదే
మీరేం చేస్తున్నారు ప్రభు?
చెప్పవేంటి, ఏం జట్టది?
బాలకుల జట్టమ్మా. మేమంతా ఆడుకునే జట్టు.
ఏమైందండి? చూడండి, మీరింతగా ఆలోచించకండి. మీరు గోకులానికి రాజైతే వీడు బాలకుల జట్టుకి రాజు. మరి నేను కూడా యశోదిని కదా, నేనెందుకు తక్కువ? నేను కూడా గోకుల స్త్రీలందరికీ రాణిని. నేనందరికీ అర్థమయ్యేలా చెప్పాను, అర్థం చేసుకున్నారు కూడా.
ఉపనందన్ అన్నగారితోనే మాట్లాడి వస్తున్నాను ఇప్పుడు. ఆ వ్యాపారి అందరికీ ముందుగానే డబ్బిస్తానని ఆశ చూపించాడని తెలిసింది. నాకు తెలిసి నువ్వు నచ్చ చెప్పడం వల్ల ఉపయోగం లేదనిపిస్తుంది.
ఇప్పుడే కదా అర్థం చేసుకుని వెళ్ళింది. చెప్పారు కూడా ఆ వ్యాపారి వల్ల అస్సలు పడమని. అంత త్వరగా మారిపోయారా? వీళ్ళందరికీ బుద్ధంటూ లేదా అసలు?
ఏదైనా ఒక వికారం మనసులో నాటుకుంటే ఇక మంచి చెడు ఏవీ కనిపించవు.
అంటే నేనే ఇప్పుడేదో ఒకటి చెయ్యాలన్నమాట. అమ్మా, నేను వెళ్ళనా?
వెళ్ళు.
చాలా పెద్ద సమస్యే వచ్చి పడింది సకులారా.
ఏం సమస్య?
లోభమనే భయానక రాక్షసుడు ఎటు వెళ్ళలేదు, అది ఇంకా ఇక్కడే ఉంది.
నాకు తెలుసు, దీని అధిక ప్రభావం మా అమ్మ ఇంకా నానమ్మలపైనే ఉంటుంది.
నువ్వు చెప్పేది నిజమేనా ఉజ్వల?
హా, అలాంటిదేం లేదు బలరామా. ఈ వాగుడుకాయ ఊరుకునే అంటాడు ఏదో ఒకటి మాట్లాడాలని. ఏదో ఒకటి వాగాలని కాదు. ఇవాల్టి నుంచి ఇంట్లో పాలు, పెరుగు, వెన్న, నెయ్యి రోజుకి ఒక్కసారే ఇస్తారంట.
కానీ ఎందుకు?
అంటే వీలైనంత అధికంగా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మిగుల్చుకొని ఆ వ్యాపారికి రెండింతల అధిక మూల్యానికి అమ్ముకుంటారట.
ఇంత కొంచెంతో ఏమి జరగదు. ఆ సులక్షణ కంటే అయినా సులక్షణ గురించెందుకు? గోకుల మొత్తంలో అధిక ధనవంతులం కావాలి అంటే ఇంకా వెన్న సమకూర్చుకోవాలి.
అవునత్తమ్మా, ఇలా ఇవ్వండి, నేను పైన పెట్టేస్తాను.
దొంగతనంగా చాటుగా తినేవు కదా.
లేదు.
నీ కంగారు చెప్తోంది. ఇంట్లో నుంచి బయలుదేరే ముందు కొంచెమైనా వెన్న తినేసే వెళ్ళుంటావు. నిజం చెప్పు.
లేదు లేదత్తమ్మా, నేనెందుకు వెన్న తింటాను?
నేను కూడా నీకు అత్తను కోడలా. నేను కొలత పెట్టే పెట్టాను.
అయ్యో రామా, నువ్వు నిజంగానే వెన్న తినేశావు.
అబద్ధం చెప్తే చాలా పాపం అత్తమ్మా. నువ్వెన్నిసార్లు వెన్న కొలుస్తున్నావో అన్నిసార్లు ఆ దండానుకున్న వెన్న మీరే తినేస్తున్నారు. పైనుంచి నన్ను దోషిగా నిలబెడుతున్నారా?
అది వ్యర్థం కాకూడదనే తింటున్నాను నేను. కానీ నువ్వు చేసిందేంటి? ఎందుకు ఇలా తినేస్తున్నావు? అత్తతో వాదన పెట్టుకుంటావు, మళ్ళీ చాటుగా వెన్న తిని అత్త మీదే నిందలేస్తావా? అయ్యో నారాయణ, ఎలాంటి కోడల్నిచ్చావయ్యా నాకు. నాకు దూరంగా వెళ్ళు. ఈ వెన్నకుండ చుట్టుపక్కల కూడా కనిపించడానికి వీల్లేదు నువ్వు. ఈ పిల్లను అస్సలు నమ్మడానికి లేదు. ఒకవేళ కోడలు కనుక కుండను దింపాలని ప్రయత్నిస్తే ఇప్పుడు చెప్తాను నా కోడలు పని. అకస్మాత్తుగా నీళ్లు కింద పడతాయి. దాంతో గాబరా పడి అరుస్తుంది. అప్పుడు నాకు తెలిసిపోతుంది.
అత్తమ్మా!
ఈ వెన్నను ఎవరిని తాకను కూడా తాకనివ్వను. అప్పుడే కదా ధనవంతులమయ్యేది. చాలా ధనవంతురాల్ని.
అత్తమ్మ ఒకవేళ వెళ్ళి వెన్న అమ్ముకోలేదు కదా, కనీసం తెలియను కూడా తెలియనివ్వదు. ఎంత ధనం లభించిందో కూడా. తనని ఒక్కదాన్నే ధనవంతురాల్ని కానివ్వను. నేను ధనవంతురాల్ని అవుతాను, చాలా గొప్ప ధనవంతురాల్ని.
ఇంతకుముందు ఎప్పుడంటే అప్పుడు వెన్న కావాల్సినంత తినేవాణ్ణి. కానీ ఇప్పుడు ఇద్దరు ఎంత జాగ్రత్తగా ఉంచుతున్నారంటే అది వెన్నకుండ కాస్త స్వప్నంలో కలశంలా అయ్యింది.
మా ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుంది.
నారాయణుడికి అనేక కృతజ్ఞతలు. నందుల వారు యశోద గారి మాటలకి లొంగిపోయే ముందే సత్యం తెలిసిపోయింది. ఏంటిది, ఇన్ని కుండల నిండా వెన్న? దిష్టి పెట్టకు. ఎన్నో రోజులు కడుపు కొట్టుకొని పస్తులుంటూ చాలా కష్టపడి ఈ వెన్నను కూడబెట్టాను. అంటే మీరు నిర్ణయం తీసేసుకున్నారా? అంటే ఆ వ్యాపారికి మాట ఇచ్చేద్దామని? అరే, ద్వారంలో సాక్షాత్తు లక్ష్మీదేవి నిలబడుంటే ద్వారం మూసేయకూడదు. నువ్వింకా చిన్నదానివి. అయినా నువ్వు ఇప్పటినుంచే నీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మంచిది. ఈ గోళం మా ఇంట్లో కూడా మొదలైంది కన్నయ్య. అమ్మా నన్ను పాలు కావాలా, పెరుగు కావాలా, లేదా వెన్న కావాలా, ఏది కావాలన్నా ఒకేసారి ఇస్తానంది.
అయితే మన జట్టు ఏదో ఒకటి చేయాల్సిందే అన్నమాట. మీ అందరికీ మీ అధికారం దక్కేలా చేయడం మా కర్తవ్యమే అవుతుంది.
ఇక మనం ఇప్పుడు ఏమీ చేయలేము యశోద. ఒకవేళ ఇప్పుడు కనుక నేను వాళ్ళని ఆపానంటే వాళ్ళ నుంచి వాళ్ళు బాగుపడే అధికారాన్ని నేను లాక్కున్నాను అనుకుంటారు.
పాలు, పెరుగు, వెన్నెలపై అందరికన్నా మొదటి అధికారం పశుపక్షులకు ఉంటుంది. దాని తరువాత పిల్లలకు. మనం ఈ అధికారం ఇప్పించాల్సిందే కదా అన్నా?
నాకంతా అర్థమవుతుంది కన్నా. నువ్వు అడుగుతున్నది వెన్న దొంగతనం చేయడానికి ప్రణాళిక తయారు చేయడానికి కదా. కానీ నేను మీ అందరితో కలవలేను.
కానీ అన్నా.
వద్దొద్దు, క్రితసారి నువ్వే కదా అన్నది మనం దొంగతనం కేవలం వానర మహారాజుల సహాయం కోసమే చేస్తున్నామని.
అదిగో వానర మహారాజు కూడా తోడుగా ఉండడానికి వచ్చేశారు.
ఇవాళ ఎవరు ఎవరికి సాయం చేయకూడదు.
ఆ రోజు తన ఆకలిని తీర్చుకోవడానికి మీరు తోడుగా వచ్చారు కదా, దానికోసమే ధన్యవాదాలు చెప్పడానికి వచ్చిందనుకుంటా. ఈ ఆభరణం మీకు ఉపహారంగా అనుకోండి అన్నా.
అయితే వానర మహారాజులకి ధన్యవాదాలు. అయినా ఈ బహుమానం నీకు ఇవ్వాల్సింది కదా కన్నా. చూడు, అయినా నా నిర్ణయం ఏమీ మారదు.
మీరు కొత్త మిత్రులకి సహాయం చేయగలుగుతారు, కానీ పాత మిత్రులకు సహాయపడవా అన్నా?
నువ్వెప్పుడు సత్యం పలుకుతావు. నిజం చెప్పు మధుమంగళ, ఏం చేయాలిప్పుడు?
అనైతిక కారణంతో దొంగతనం చేయడం అధర్మం అవుతుంది. కానీ విషయం ఒకరి అధికారం గురించి అయితే మాట్లాడకుండా ఉండటం కూడా అధర్మమే.
సరే అయితే నేను మీ అందరితో ఉంటాను.
చూడండి, ఈ అమాయకపు పిల్లలకి తెలియనే తెలీదు వాళ్ళ అమ్మా నాన్నలు ఎంత పెద్ద తప్పు చేయబోతున్నారు.
చెప్పు కన్నయ్య, మరి మనం ఏ ఇంటితో మొదలు పెట్టబోతున్నాం?
వసంత.
వద్దొద్దు, నా ఇల్లొద్దు.
ఉజ్వల.
నా ఇల్లు అసంభవం కన్నయ్య. మా అమ్మ ఇంకా నానమ్మ పెద్ద యోధుల కంటే తక్కువేం కాదు. కళ్ళు పెద్దవి చేసుకొని కుండలకు కాపలా కాస్తూ ఉంటారు.
కన్నయ్య మురళి ఇక్కడే వదిలి వెళ్ళిపోయాడు. నేను ఇచ్చేసొస్తానండి.
ఇంత గంభీర చర్చ జరుగుతుంటే యశోద కన్నయ్య మురళి గురించి ఆలోచిస్తుంది.
కానీ ఏదో ఒక ఇంటి నుంచి మొదలు పెట్టవలసిందే కదా.
ఎవరిల్లు? ఏం మొదలు పెట్టాలనుకుంటున్నారు? ఆ చెప్పు మధుమంగళ.
సత్యవాదిని అడగొద్దమ్మా, తనైతే మొత్తం రహస్యాన్ని చెప్పేస్తాడు. అమ్మా, ఇది చూడు, ఆభరణం వానర మహారాజు ఎక్కడి నుంచి తెచ్చాడో.
అదా సంగతి. అంటే మీరందరూ ఇంటింటికి వెళ్ళి ఇది ఎవరిది అని కనుక్కోవాలనుకుంటున్నారా? అవునా? స్వర్ణందైతే కాదు, కాని ఒకటి, ఎవరి వస్తువైతే వాళ్ళకి అప్పగించవలసిందే. నేను చెబుతాను మీరు ఎవరెవరింటికి వెళ్లాలో. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళగానే వచ్చేది సత్యం ఇల్లు, ఆ తర్వాత తిరుపతి ఇల్లు, తర్వాత దీక్ష, తరువాత రామప్రియ, తరువాత ఇన్నిన్ని పేర్లు మీరెలా గుర్తుంచుకుంటారు? ఆగండి, నేను సూచిక తయారు చేసి ఇస్తాను. ఇక్కడే ఉండండి.
ఏంటి సూచికనా?
ఆగండి. అడ్డుపడకండి. ఎవరి పేరైనా మర్చిపోతే?
తెలుసో తెలియకో అత్తమ్మ కూడా శౌర్య విద్యా ప్రచారణ బృందం జట్టుకి వచ్చేశారు.
మీరందరూ ఎందుకు నవ్వుతున్నారు? ఏం వంట వండుతున్నారు? చూడండి, ప్రభావతి పేరే మర్చిపోయాను. అందుకే అన్నాను నా బుద్ధిని మళ్లించొద్దు అని. తీసుకో. ఇక మీరందరూ దీని సహాయంతో ఒక్కొక్క ఇంటికి వెళ్ళవచ్చును.
నువ్వు చాలా మంచిదానివమ్మా. పదండి వెళ్దాం.
అరే, ఇప్పుడు మీరెక్కడికి వెళ్తున్నారు?
ఇలా చేతులు కట్టుకుని కూర్చోలేను యశోద. ఉపనందన్ అన్నయ్యతో చర్చిద్దామని వెళ్తున్నాను. ఏదో ఒక ఉపాయం దొరుకుతుందేమో.
కన్నయ్య చెప్పు, అందరికంటే ముందు ఎవరిల్లు రాసింది?
త్వరలోనే సులక్షణ అత్తకన్నా ఎక్కువ ఆభరణాలు కొనుక్కుంటాను.
ఇప్పుడేమైంది కన్నయ్య?
ఎవరికైతే ఈ అవకాశం అత్యంత అవసరమో వాళ్ళకి అధికారం కూడా మనకంటే ముందు దొరకాలి కదా.
Krishna Krishna Hare Krishna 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 Murali Manohar Krishna Gopala Govinda Hey Damodara. Krishna Krishna Hare Krishna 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 Murali Manohar Krishna.